మీరు ఎంతమందికి వెన్నుపోటు పొడిచారు?
వెన్నుపోటు పొడిచాను అంటే మరి మరి అమ్మాయిలకి పొడిచి ఉండొచ్చు, అమ్మాయిలకి పొడిచి ఉండొచ్చు కానీ అబ్బాయిలకి కాదు.
అంటే నేను అడిగేది ఎందుకో కూడా క్లారిటీ చేయండి సార్. మీ డైరెక్టర్ చెప్పండి.
అమ్మాయిలకి పొడిచి ఉండొచ్చు ఎవరికన్నా, అబ్బాయిలకి అయితే పొడవలేదు.
ఓకే, మీ డైరెక్టర్ గారు మాట్లాడుతూ ఆంధ్ర బ్యాక్గ్రౌండ్ లో సినిమా తీస్తూ ఆంధ్ర వాళ్ళని కించపరిచేలాగా వెన్నుపోటు పొడుస్తారు, వీళ్ళు 15 ఏళ్ళైనా సరే వాళ్ళు నవ్వుతూనే ఉండి వెన్నుపోటు పొడుస్తున్నారని ఎప్పటికో తెలుస్తుంది అని మాట్లాడారు. దాని గురించి మీకు ఏమనిపిస్తుందండి?
మీకు కూడా డేటా అయిపోయిందా? తర్వాత నెక్స్ట్ 10 సెకండ్ల వీడియో చూడలేదా?
మీరు కూడా ఒక ఆంధ్రాగా మీరు ఎంతమందికి వెన్నుపోటు పొడిచారు?
కాదు కాదు, ఒకసారి నేను ఆంధ్ర వాడిని, నేను కాదనలేదు. తను చెప్పింది ఆ సెన్స్లో కాదండి. ఇప్పుడు మీకు నేను ఏదైనా అన్యాయం చేస్తే మీరు గుర్తుపెట్టుకున్నా యుల్ పే బ్యాక్ అని చెప్పాడు తను. అంటే ఎదురుగుండా వెళ్ళి పొడుస్తాడని కాదు తను చెప్పింది.
కానీ అది మొత్తం వైరల్ అవుతుంది. వెన్నుపోటు అంటే వెనక నుంచే అండి.
పోనీ వెనక నుంచి పొడుస్తాడు కావాలని వెళ్ళని కాదు నేను అనేది.
ఆయన ఇంకా మంచి భాషలో అయిపోయింది యాక్చువల్లీ.
ఇంకా మంచి భాషలో చెప్పాడు. ఇప్పుడు నేను మీకు ఏమైనా అన్యాయం చేశాను అనుకోండి, ఆంధ్రవాడు ఎలా అంటే 15 ఏళ్ళైనా 25 ఏళ్ళైనా అది గుర్తు పెట్టుకుని హీల్ పే బ్యాక్ అనే ఉద్దేశం దానికి, అంతే తప్పితే ఎవడికి పడితే ఆయన మోసం చేస్తాడని కాదు ఆంధ్రవాడు అంటే.
అండ్ ఆయన అందరు కాదు కొందరు అన్నాడు ఆ ముక్క.
కానీ వైరల్ మాత్రం ఇట్లానే అండి. అది ఇప్పటికే తెలంగాణ ఆంధ్ర ఉద్యమంలో చాలా మాటలు పడ్డారు.
అయ్యో, మీ నెంబర్ చెప్తే డేటా వేస్తా మీకు.
మళ్ళీ మీరు సినిమా తీస్తూ మళ్ళీ మళ్ళీ అంటే ఏంటి?
అసలు మీరు పాయింట్ వదిలేశారు. అసలు తను అన్నది ఆంధ్ర వాళ్ళకి ఎవరన్నా అన్యాయం చేస్తే అది గుర్తుపెట్టుకుని they pay back అని చెప్పారు చైతు.
ఎంత మొబైల్ డేటా వల్ల వస్తుంది
దానికి మించి ఏం చెప్పలే చైతు దాంట్లో.
మీరు అలా కాదు సార్, మీరు అలా అంటే కాదు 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 కాదు, వన్ మినిట్.
కాదన్నా, తర్వాత 10 సెకండ్ల వీడియో చూడలేదు, అది ఎంత తప్పు చెప్పు.
ఇప్పుడు ఆంధ్రాకి అది అట్రిబ్యూట్ చేసే పరిస్థితి అయితే ఇక్కడ తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ఆయనకు మినిస్టర్ పోస్ట్ ఇవ్వలేదని 12 ఏళ్ళు వెయిట్ చేసి
సార్ మీరు చాలా పెద్ద పెద్ద విషయాల్లోకి వెళ్ళిపోతున్నారు, ఇవన్నీ అవసరం లేదు మనకి,
వామ్మో,
తెలంగాణ
అసలు అవసరం లేదు మనకి ఇవన్నీ.
gangs of గోదావరి నుండి ఇది అసెంబ్లీకి పోతుంది ఇది.
గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అసలు
సార్, గ్యాంగ్స్ ఆఫ్ అసెంబ్లీ అని 5th part తీస్తాం, అప్పుడు మాట్లాడదాం ఇది.
సినిమా గురించి మాట్లాడు.
లైటర్ వేలో మొన్న బాలకృష్ణ గారు స్టేజ్ మీద మాట్లాడుతూ మోక్షజ్ఞ నన్ను ఫాలో అవ్వకుండా విశ్వక్సేన్ ఫాలో అవుతే బెటర్ అన్నారు. సో మోక్షజ్ఞ గారు మీ దగ్గరకు వచ్చి అడిగితే
నేను అయినా టీజర్ చూడంగానే మోక్షజ్ఞ నిత్యానంద్ గారి దగ్గర వైజాగ్లో ట్రైనింగ్ తీసుకుంటున్నారు. సత్యానంద్, ఓకే. నేను పోలే సార్ ఆ స్కూల్కి, నాకెట్లా తెలుస్తుంది?
Cool cool cool
వెంటనే మొత్తం ఈరోజు ఫస్ట్ టైం స్కూల్ ఉన్నట్టుంది నాకు.
cool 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 cool, పర్లేదు పర్లేదు. ఈ బ్యాక్ డ్రాప్ వద్దు మనకి, పేరు తప్ప అన్నాడు అంతే.
సార్ క్షమిస్తారు అందరు కలిసి, క్షమిస్తే మాట్లాడతారు. సో అది అలా ఆన్సర్ చేసి వస్తాం. సో అక్కడ ఉన్నప్పుడు బాలయ్య గారు మోక్ష ఇద్దరు కలిసి చూసే నాకు కాల్ చేసి టీజర్ బాగుంది అని చెప్పి కాల్ చేసి ఉండేది. సో ఆయన మోక్షకు చూపించి కూడా if you choose films new ఏజ్కి టెంప్లెట్ మారుతూ ఉంది. ఇప్పుడు నేను ఇందాక మీకు చెప్పిన ఇంటర్వెల్ బ్లాక్కి మీద ఒక పెద్ద ఫైట్ ఉంటుంది. బేసికల్లీ ఇన్ని పైసలు పెట్టి ఇంత పెద్ద సినిమా తీసి బేసికల్లీ కొట్టు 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 స్పీకర్ పగిలిపోవాలన్నట్టు అట్లా నడుస్తుంది కదా. అదంతా బ్రేక్ చేసి అసలు సౌండ్ లేకుండా మీకు స్లో మోషన్ లేకుండా మీకు ఒకటి చూపిస్తున్నాం. ఇవన్నీ మేము తీసుకుంటున్న రిస్కే, కానీ మాకున్న కాన్ఫిడెన్స్ ఏంటంటే this is what new age cinema is. ఇప్పుడు మేము ముందు ఉన్న కమర్షియల్ ఫార్మాట్ని బ్రేక్ చేసి ఏదో నేను చేతు మాట్లాడుకున్నదే, మాకు ఏం చేయాలో వదిలేస్తే మాకు ఏం చెయ్యొద్దు అని డిసైడ్ అయినాం. ఆ ఏమేం చెయ్యొద్దు అనేవి మాత్రం మేము చేయలేదు సినిమాలో. రేపు సినిమా చూసినాక మనం ఎక్కువ మాట్లాడుకుని ఉంటుంది దాని గురించి.
ఫోన్లో.
మీరు ఆల్మోస్ట్.